Hello guys, welcome to UpaStapana YouTube channel. This is Muralidhar Jadi. యాక్చువల్గా మనం N R S C technician B electrician గురించి డిస్కస్ చేశాం. సిలబస్ గురించి, సిలబస్ అండ్ మార్క్స్ weightage, ఒక్కో సబ్జెక్ట్లో ఎన్ని క్వశ్చన్స్ అపియర్ అయ్యాయి, రెండు వేల పదిహేడులో పరీక్ష కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని మనం ఇక్కడ ఎంత ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ సబ్జెక్ట్ నుండి ఏంటిది అనేది మనం చూసాము. అట్లనే Electronic మెకానికల్ అంటే ఎలక్ట్రానిక్కి సంబంధించిన, Electronic మెక్ వాళ్ళకి సంబంధించిన మనం క్వశ్చన్స్ ఏ మొత్తం క్వశ్చన్స్ ఎనభై క్వశ్చన్స్, ఆ ఎనభై క్వశ్చన్స్ నుండి ఏ ఏ సబ్జెక్ట్స్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి అని మనం డివైడ్ చేసి ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. సో ఫస్ట్ సబ్జెక్ట్ మనకు ఓవరాల్గా ఇక్కడ మేజర్ సబ్జెక్ట్స్ అంటే మూడే మూడు సబ్జెక్ట్స్ అని చెప్పొచ్చు. అంటే మూడే మూడు సబ్జెక్ట్స్ అని అంటే ఎలక్ట్రానిక్స్ వాళ్ళకు సర్క్యూట్ థియరీ బాగా ఇంపార్టెంట్, అట్లనే electronics important, and third one computer basics కూడా ఇంపార్టెంటే. చూడండి, సర్క్యూట్ థియరీలో నేను టూ పార్ట్స్గా డివైడ్ చేశాను, D C circuits as well as A C circuits, two పార్ట్స్గా divide చేశాను. డీసీ సర్క్యూట్స్ నుండి థర్టీన్ క్వశ్చన్స్ are appeared, అదేవిధంగా ఏసీ సర్క్యూట్స్ నుండి ఫైవ్ క్వశ్చన్స్ వచ్చాయి. అట్లనే ఎలక్ట్రానిక్స్ నుండి నేను త్రీ పార్ట్స్కి డివైడ్ చేశాను, basic electronics, digital electronics and next one M P and M C, అంటే micro processor and micro controller అంటాం. సో బేసిక్ ఎలక్ట్రానిక్స్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి? Thirty questions. Digital electronics నుండి ఎన్ని వచ్చాయి? Ten questions. M P micro processor and micro controller నుండి ఎన్ని వచ్చినాయి? Seven questions. అయితే యాక్చువల్గా బేసిక్ ఎలక్ట్రానిక్స్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎందుకు? Electronic వాళ్ళకి సంబంధించింది కాబట్టి. అదేవిధంగా డిజి డిఈ, దీన్ని మనం సింపుల్గా డిఈ అంటే డిఈ అంటే డిజిటల్ ఎలక్ట్రానిక్స్ నుండి కూడా ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. మీ ఎక్కువ ఫోకస్ దీ దీంతో పాటు ఇది ఉండాలి. మరి మిగతా సబ్జెక్ట్స్ గురించి ఏంటిది? ఇప్పుడు ఎలక్ట్రికల్ మెషిన్స్, మొత్తం మెషిన్స్ నుండి టూ క్వశ్చన్స్ వచ్చాయి. అంటే చదవాలా వద్దా అని మీకు డైలమా. ఏం చదవాలనే నేను ఇస్తాను, ఎంసీక్యూస్ ఇస్తాను, కంటెంట్ కూడా ఇస్తాను, మీరేం వరి కావద్దు. Basics of electrical machines. So next measurements నుండి టూ క్వశ్చన్స్. యాక్చువల్గా మెజర్మెంట్స్ అని ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి ఎక్కువ వస్తాయి క్వశ్చన్స్, మెజర్మెంట్స్ నుండి కూడా టూ క్వశ్చన్స్ వచ్చాయి. సో దీన్ని కూడా మీరు ఫోకస్ చేయకండి, ఒకవేళ ఫోకస్ చేయాల్సి వచ్చినా కూడా ఏం చదవాలని నేను చెప్తాను. Next one computer basics. Computer basics చాలా ఇంపార్టెంట్ Electronic వాళ్ళకి, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకు. సో మిస్లీనియస్ అంటే ఇతర ఇతరాలు. సో అక్కడి నుండి రెండు క్వశ్చన్లు వచ్చాయి. సో మనకు ఓవరాల్గా ఎనభై క్వశ్చన్లకు పరీక్ష కండక్ట్ చేస్తున్నారు కాబట్టి సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా రిక్వెస్ట్ అండ్ అడ్వైజ్ ఏంది అని అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ సర్క్యూట్ థియరీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇందులో సబ్ టాపిక్స్ కూడా ఇంపార్టెంటే. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, సిలబస్ని దృష్టిలో పెట్టుకొని, అఫ్కోర్స్ లెవెల్ తక్కువ ఉన్నప్పటికీ కూడా కొంచెం లెవెల్ పెంచి మేము ఎంసీక్యూస్ ఫ్రేమ్ చేస్తున్నాం. అట్లనే సబ్జెక్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా మేము ఫ్రేమ్ చేశాము. ఆల్రెడీ కోర్స్ ఇచ్చాము, Electronic వాళ్ళకి సంబంధించిన సిలబస్ ఇచ్చాము. మిగిలిన లెఫ్ట్ ఓవర్ సిలబస్ అంటే డిజిటల్ ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఎంపీ అండ్ ఎంసీ కావచ్చు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సిలబస్ మేము త్వరలో అప్లోడ్ చేస్తాం మా కోర్సులో. ఇక మిగిలిందంతా మనకు తెలిసింది, ఇవన్నీ మేము అందిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే regarding electronic technician B మా UpaStapana ఛానల్కి కాల్ చేయండి, మా మేనేజ్మెంట్ రెస్పాండ్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్ కోర్సుని పర్చేజ్ చేయండి అండ్ మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. త్వరలో డేట్ కూడా అనౌన్స్ చేస్తారు. Last date thirty first of December twenty twenty three కాబట్టి so after twenty twenty three year, so twenty twenty four జనవరిలో ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. So once exam date announce చేస్తే మీకు అంత టైం ఉండదు కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంకెలాంటి వీడియో చేసినా మీకు ఈజీగా వస్తుంది. Okay, thank you, all the best.